Hi friends, one more mini vlog. మా పల్లెటూరు స్టైల్లో గోంగూర బోటీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? స్టవ్ పై ఒక కుక్కర్ గిన్నెను పెట్టుకొని three tablespoons oil add చేసుకుని సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి అలానే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఎక్కువ కలర్ వచ్చేలా ఫ్రై అవ్వనవసరం లేదు. ఇలా ఫ్రై అయిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకున్న బోటి ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, రుచికి తగినంత ఉప్పు. కారం ఎక్కువగా తింటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అలానే అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు ఆడిన మసాలా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ పెట్టుకోవాలి. ముందుగా మగ్గించుకున్న గోంగూరని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చేసిన తర్వాత ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి వాటర్ ఉన్నప్పుడే గోంగూర పేస్ట్ని వేసి కుక్ చేసుకుంటే ఎంతో రుచికరమైన బోటీ కర్రీ రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో తింటే టేస్ట్ అదిరిపోతుంది.